మిత్రులందరికీ, మీ అందరికీ డబ్బులు సంపాదించడానికి నేను ఒక ప్లాట్ఫామ్ని ఇవ్వదలుచుకున్నాను. మీ అందరికీ ఏదో ఒక విషయంలో నాలెడ్జ్ ఉందండి. కొంతమందికి ఫిజిక్స్ బాగా టీచ్ చేస్తారు, కొంతమంది మ్యాథ్స్ టీచ్ చేస్తారు, కొంతమంది కుకింగ్ బాగా వచ్చు, కొంతమందికి ఫ్యాషన్ డిజైనింగ్, టైలరింగ్ వచ్చు, కొంతమందికి అయితే విపరీతమైన నాలెడ్జ్ ఉంటుంది. ఆ నాలెడ్జ్ ఎవరికైనా చెప్పాలని ఉంటుంది, కానీ దానికి సరైన పద్ధతి తెలియదు. టీచర్లు కావచ్చు, లెక్చరర్స్ కావచ్చు, ఇంజనీరింగ్ కాలేజీ ప్రొఫెసర్లు కావచ్చు, ఇంట్లో ఉన్న గృహిణులు కావచ్చు, మీకు కుకింగ్ రావచ్చు, టైలరింగ్ రావచ్చు, మొక్కలు పెంచడం రావచ్చు, కుక్కలని బాగా కాపాడడం రావచ్చు. మీకు ఏ విద్య వస్తే ఆ విద్యని ట్రైనింగ్ ఇవ్వండి. ఒకటి ట్రైనింగ్ లైవ్లో ఇవ్వడం మీకు రాదు అనుకోండి, ప్రీ రికార్డెడ్ ప్రోగ్రామ్స్ తయారు చేసి అది నాకు ఇవ్వండి. అది మీకు నేను కొత్తగా ఒక యాప్ పెట్టాను, ఆల్రెడీ మీకు చెప్తాను ఉన్నాను. Grow healthy wealthy wise. Grow healthy ఆరోగ్యంగా, వెల్దీ వైజ్ వివేకవంతంతో వెళ్ళు. సో ఎల్కేజీ స్టూడెంట్ నుంచి పిహెచ్డి వరకు ఎవరెవరు ఏ విషయంలో టీచ్ చేయాలనుకుంటే ఆ విషయం టీచ్ చేయొచ్చు. లైవ్ ఇష్టం లేకపోతే ప్రీ రికార్డెడ్ చేయొచ్చు, వెబినార్లు ఇవ్వచ్చు. మీ దగ్గర ఏదైనా మెటీరియల్ ఉండి ఉంటే ఆ మెటీరియల్ ఇస్తే నేను పుస్తక రూపంలో తయారు చేసి అది సెల్లింగ్కి పెడతానండి. మీ దగ్గర ఒక సెల్ ఫోన్ ఉంటే చాలు, సెల్ ఫోన్ లేకపోయినా పర్లేదు, వాయిస్ రికార్డ్ చేసినా సరే మీ ఫోటో పెట్టి అది కోర్స్గా నేను క్రియేట్ చేస్తాను. మీ అందరికీ డబ్బులు వస్తాయి. మీకు తెలివితేటల్ని డబ్బుగా మార్చుకోవడం, Grow healthy wealthy wise. అందరూ అర్జెంటుగా ఆ యాప్ని ప్లే స్టోర్లోకి వెళ్ళి డౌన్లోడ్ చేసుకోండి. Are drkranthikar.com/courses కూడా నా ఉంటాయి. ఈ 8-9 నెలలు అంటే ఈ 2025 డిసెంబర్ 31 వరకు కొన్ని వందల ప్రోగ్రామ్స్ నేను రికార్డ్ చేసి పెట్టబోతున్నాను. నా పాతవన్నీ ముందు పెడుతున్నాను నేను. మీ అందరికి కూడా అవకాశం ఇస్తున్నాను. ఇవన్నీ చేసుకోవాలంటే 15 లక్షల రూపాయలు, 10 నుంచి 15 లక్షల రూపాయలు ఖర్చు అవుతుంది. దాంతోపాటు బోలంత తెలివితేటలు, బోలంత ట్రైనింగ్లు, బోలంత సాఫ్ట్వేర్లు అన్నీ నేర్చుకోవాలి. మీరు అవన్నీ చేయక్కర్లేదండి. మీకు మీ రంగంలో తెలివితేటలు ఉంటే చాలు, అవన్నీ నేను పెడతాను. నాకు స్టూడియో ఎస్టాబ్లిష్ చేసుకున్నాను. ఆ స్టూడియోలో మీ అందరికీ మీ తెలివితేటలు డబ్బుగా మార్చడానికి నేను మీకు హెల్ప్ చేసి పెడతాను. ఎవరికి ఏదొస్తే అది నేర్పండి. ఆ నేర్పడానికి నేను మీకు నేర్పుతాను ఎలాగా డబ్బు సంపాదించాలన్నది.
అన్నీ సేల్స్కి పెడతాం. నచ్చిన వాళ్ళు కొనుక్కుంటారు, నచ్చని వాళ్ళు ఒకవేళ మీరు వేరే వాళ్ళకి ఏదైనా చెప్పాలనుకుని చెప్పలేకపోతే మీకు తెలిసిన వాళ్ళు ఎల్కేజీ నుంచి యూనివర్సిటీ ప్రొఫెసర్స్ వరకు ఇంజనీరింగ్ కావచ్చు, మెడికల్ కావచ్చు, ఫార్మా కావచ్చు, ప్రతి ఒక్కరూ ఈనాడు ట్యూషన్ చెప్పించుకుంటున్నారు, నేర్చుకుంటున్నారు. ఆరు సాఫ్ట్వేర్ ఇంజనీర్లు కావచ్చు, వాడు పడ్డ కష్టాలు అన్నీ ఇన్ని కాదండి. 1000 రూపాయలు జీతానికి స్టార్ట్ చేసిన వాళ్ళు ఈ 4-5 లక్షలు నెలకి సంపాదిస్తున్నారు. వాళ్ళ కష్టాలు ఎదురోళ్ళకి మంచి ఒక మార్గం చూపిస్తాయి. ఆ మార్గాన్ని చెప్పే సాఫ్ట్వేర్ ఇంజనీర్లు కావచ్చు, డాట్ నెట్లు కావచ్చు, టెస్టింగ్ టూల్స్ కావచ్చు, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కావచ్చు, మెషిన్ లెర్నింగ్లు కావచ్చు, పైథాన్ అంటే ఐబిఎం డేటా సైన్స్ అంటాం, పైథాన్ కావచ్చు, బిజినెస్ అనలిటిక్స్ కావచ్చు. మీకు వచ్చిన ఏ కోర్స్ అయినా సరే మీరు నేర్పాలనుకుంటే నేర్చుకోవచ్చు. నేర్చుకున్న వాళ్ళు రెడీగానే ఉంటారు. ఇమీడియట్గా Grow Healthy Wealthy Wise అన్నది యాప్ డౌన్లోడ్ చేయండి. మీకు ఎవరెవరికి ఏ కోర్స్ వస్తే ఆ కోర్సు సంబంధించిన నట్టు ఎలా చేయాలి అంటే నేను చెప్తాను. ఆ కోర్సు నాకు ఇస్తారు, నేను ఇక్కడ నుంచి మీకు అప్లోడ్ చేస్తాను. దానికి రేట్ ఫిక్స్ చేస్తాం, దానికి జిఎస్టీలు గిఎస్టీలు అన్నీ పోగా, అడ్వర్టైజ్మెంట్ల ఖర్చులు అన్నీ పోగా మీకు లాభం ఎంత వస్తుందో అవన్నీ కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేసి చెప్తాను. మీరు ఇంట్లో కూర్చుని బోల్డంత డబ్బులు సంపాదించవచ్చు. ఈ 7-8 నెలలు కష్టపడండి. December 31 వరకు 2026 జనవరి నుంచి విపరీత లాభాలు వస్తాయి. అప్పటి వరకు లాభాలు రావని కాదు. నిన్న కాక మొన్న నేను యాప్ మొదలుపెట్టాను. మొదలుపెట్టిన ఫస్ట్ డేనే 9 మంది ఎంతమందో కొనుక్కున్నారండి. అంటే సుమారుగా నాకు 2000 రూపాయలు నాకు వచ్చింది. అది ప్రతిరోజు ఎవరో ఒకరు కొనుక్కుంటున్నారు. అది మామూలుగా నేను సీడీ 500 రూపాయలకి అమ్ముతాను. బట్ ప్లాట్ఫామ్ ద్వారా 50% డిస్కౌంట్కి ఇస్తున్నాను. ఎందుకంటే యాప్ అలవాటు అవ్వాలి కాబట్టి. మామూలు దానికంటే డిస్కౌంట్ ఎందుకు ఇస్తున్నానంటే అందరికీ అలవాటు పడాలి కాబట్టి. మీరు కూడా మీ విద్యని సరస్వతిని సక్సెస్గా మార్చుకోండి. లక్ష్మి రావాలంటే సరస్వతిని వైజ్గా యూజ్ చేసుకోవాలి. Healthy wealthy wise. మీకు ఎవరి దగ్గరికి టాలెంట్ ఉందో నాకు మెసేజ్ పెట్టండి. ముందు దేంట్లో పెడతారంటే Grow Healthy Wealthy వైజ్కి వెళ్ళి నాకు మెసేజ్ పెట్టండి. యాప్ నుంచి పెట్టండి, మామూలుగా పెట్టడం కాదు, యాప్ నుంచి పెట్టండి. మీరు పెట్టిన వెంటనే నాకు నెంబర్ వస్తుందండి. ఆ నెంబర్కి నేనే చెప్తాను పలానా టైంలో కాల్ చేయండి అని. కాల్ చేయండి. మీరు అందరూ డబ్బులు సంపాదించాలి. మీరు ఉద్యోగాలు ఉంటే ఉద్యోగాలు, వ్యాపారాలు చేస్తే వ్యాపారాలు, గృహిణులు అయితే గృహిణులు, ఉద్యోగాలు రాకుండా ఇంట్లో ఉండి టాలెంట్ ఉన్న వాళ్ళు, గ్రూప్ 2, గ్రూప్ 3, గ్రూప్ 1 ప్రిపేర్ చేయాలనే శక్తి ఉన్నవాళ్ళు, ఆ నాలెడ్జ్ మీకు ఉన్నవాళ్ళు, ఐఏఎస్కి కోచింగ్ చెప్పగల శక్తి ఉన్నవాళ్ళు, ఆ మెటీరియల్ మీ దగ్గర ఉన్న వాళ్ళు, సిఏ, సిఎఫ్ఏ, ఎఫ్ఆర్ఎం, ఎంబీఏ కోచింగ్లు కావచ్చు, ఏ కోచింగ్ అయినా సరే my హోనా I'm there. మీ అందరూ డబ్బు సంపాదించడానికి మంచి ప్లాట్ఫామ్ నేను రెడీ చేశాను. ఆ ప్లాట్ఫామ్కి నా ఎనర్జీస్ ఇప్పటివరకు ఖర్చు పెట్టాను, కొన్ని నెలలుగా కొన్ని సంవత్సరాలుగా ఖర్చు పెట్టాను. ఇప్పుడు అది మీకు కోసం, మీరు డబ్బు సంపాదించడం కోసం నా ఇంటెలిజెంట్ని, నా తెలివితేటని, నా స్టూడియోని మీకు ఉపయోగించేటట్టు చేస్తాను. ప్రతి ఒక్కరు డబ్బు సంపాదిస్తారు. ముందలే మంచి కాలం ముందు ముందు మీ Dr.KRANTIKAR నమస్తే. ఇమీడియట్గా Grow Healthy Wealthy Wise ప్లే స్టోర్లోకి వెళ్ళి ఆండ్రాయిడ్ నుంచి డౌన్లోడ్ చేసుకోండి. Are www.drkranthikar.comకి వెళ్ళండి. అదే ఇక్కడ ఉంటుంది, ఇదే అక్కడ. బట్ యాప్ మంచిదండి. యాప్లో మీరు ఏం చేసినా సరే ఇమీడియట్గా నాకు I will get the notifications and everything. Artificial intelligence base తయారు చేస్తాం. ఓకే, మీరు అందరూ బాగుండాలి, డబ్బులు సంపాదించాలి, వివేకవంతులు అవ్వాలి, ఆ లెవెల్కి వెళ్ళాలి. I love you all. ఇమీడియట్గా మళ్ళీ చెప్తున్నాను, grow healthy wealthy wise app download చేసుకుని అక్కడికి వెళ్ళి మీకు ఏమొచ్చో నాకు మెసేజ్ పెట్టండి. ఇమీడియట్గా I will contact you. All the best.